Hello friends, welcome back to our channel Muneeswari's kitchen entertainment videos. ఈరోజు వీడియో ఏంటంటే మడత పూరీలు అండి. చాలా ఈజీగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. హోమ్లోనే చాలా స్పాంజీ స్పాంజీగా అయితే ఉంటాయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైనా సడన్గా గెస్ట్ వచ్చినా కూడా అయితే ప్రిపేర్ చేసేయచ్చండి. వీడియోలోకి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు రెండు కప్పులు అయితే మైదా అయితే తీసుకోవాలి. దాన్ని జల్లించి తీసుకున్నాక కొంచెం బేకింగ్ సోడా, కొంచెం అయితే సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా సోడా అంతా కలిపేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేస్తే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. లేకుంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోరువెచ్చని వాటిని యాడ్ చేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా స్పాంజీ స్పాంజీగా కలుపుకొని పెట్టుకోవాలండి కొంచెం సేపు. తర్వాత మనం ఇందులోకి జీరా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని రెండు గ్లాసులు అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒకటిన్నర గ్లాస్ అయితే షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పులు అయితే యాడ్ చేసుకోవచ్చు ఒక కప్పుకి. ఈ విధంగా తక్కువ తినే వాళ్ళని ఒకటిన్నర కప్పు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా అయితే కరిగించుకోవాలండి షుగర్ సిరప్ని. బాగా పాకం అయితే మనకేం రావలేదు, కొంచెం కరిగితే అయితే సరిపోతుంది. తీగ పాకం ఏం రావలేదు. గులాబ్ జాములకైనా అయితే కొంచెం ఎక్కువగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏలక్కాయలని రెండు మూడు దంచిన ఏలక్కాయలు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఉడికించేసుకోవాలండి షుగర్ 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 సిరప్ని. విధంగా బాగా అయితే ఉడికినాక మనం అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల అయితే మనం మడత పూరీలను అయితే తయారు చేసేద్దాము. ఈ విధంగా కలిపి పెట్టుకున్నటువంటి దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తీసుకోవాలండి. చిన్న చిన్నగా తీసుకుంటేనే బాగా పూరీలు అయితే స్మాల్ మీడియం సైజులో బాగుంటాయి. పెద్దగా కూడా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఏ షేప్ కావాలన్నా. ఈ విధంగా అన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తీసుకొని ఈ విధంగా మనమైతే పూరీలను అయితే ఇప్పుడు రెడీ చేసుకోవాలి. కొంచెం మైదా పౌడర్ వేసుకొని విధంగా అయితే బాగా పలసంగా అయితే ఒత్తేసుకోవాలండి. పలసంగా చేసుకుంటేనే బాగా అయితే పూరీలు అయితే ఉంటాయి. ఈ విధంగా బాగా పలసంగా అయితే మనమైతే పూరీలను అయితే ఒత్తేసుకోవాలి. విధంగా నాలుగు పచ్చాలుగా వి షేప్ లాగా మడత పెట్టేసుకోవాలండి. తర్వాత కొంచెం ప్రెస్ చేయాలి, మళ్ళీ మడతేసుకొని మళ్ళీ ప్రెస్ చేయాలి. ఇలా చేయడం వల్ల పూరీలు అయితే విరిగిపోవండి. ఆయిల్లో వేసినప్పుడు కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా అవతలైతే అన్ని విధంగా పక్కన ప్లేట్లు అయితే పెట్టేసుకొని తర్వాత ఆయిల్ తీసుకొని ఒక ప్యాను హీట్ చేసుకోవాలండి. ఆయిల్ని మీడియం సై మీడియంలో పెట్టుకొని మనం హీట్ చేసుకొని పూరీలను ఒకటి ఒక్కటి ఒక్కటైతే యాడ్ చేసుకోవాలి. వన్ బై వన్. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయండి, రెడ్గా అయిపోతాయి. ఈ విధంగా మీడియంలో పెట్టేసుకొని పూరీలు అయితే కొంచెం ఫ్రై అయినాక మళ్ళీ తిప్పుకొని విధంగా రెడ్ కలర్ వచ్చేదాకా అయితే అన్నీ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడే విధంగా అయితే బాగా అయితే మనం అయితే ఫ్రై చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ వేగినాక మనమైతే ఇంతకుముందు పాకం పెట్టుకున్నాము జీరా పాకం, దాంట్లో అన్నీ యాడ్ చేసేసేయాలండి. వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకోవాలి. చూడండి, అన్నీ బాగా గోల్డెన్ కలర్ దాకా వచ్చినాయి పూరీలు అనేది తీసేసుకుంటున్నాను నేను. అన్నీ తీసుకున్నాక దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వన్ బై వన్ యాడ్ చేసుకున్నాక కొంచెం ఒత్తుకుంటే ఆ పాకం అంతా వాటికైతే పీల్చుకుంటుంది. ఈ విధంగా వన్ బై వన్ యాడ్ చేసుకొని ఒత్తేసుకోవాలండి. అన్నీ ఎక్కువగా కూడా అయితే ప్రెస్ చేయకూడదు, ఇరిగిపోతాయి పూరీలు. ఈ విధంగా లైట్గా ఇలా పాకం వచ్చే పీల్చుకునేదాకా ఇలా ఒత్తేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా అన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. అంతే అండి, మడత పూరీలు అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సడన్గా గెస్ట్ వచ్చిన మనం ఏదైనా ఫెస్టివల్కి స్వీట్ తినాలన్నా కూడా అయితే చాలా బాగుంటాయండి. మడత పూరి కానీ చూస్ చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే కూడా ఉంటాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు వీడియో నచ్చినట్టు నచ్చినట్లయితే తప్పకుండా అయితే చిన్న లైక్ ఇవ్వండి. పక్కన ఉన్న బెల్ని కూడా అయితే ప్రెస్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే చేరుతాయి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ కూడా అయితే షేర్ చేయండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే మడత పూరిని అయితే చాలా బాగా అయితే క్విక్గా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching.